నెమ్మది, కష్టము, బాధ, చింత వచ్చిందనుకో, ఒక రెండు గంటల సేపు ప్రభు పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేసేంత ఓపిక లేదు. కానీ లోక మర్యాదలు అనుసరిస్తూ తాగితే మర్చిపోతామంట, తిరిగితే మర్చిపోతామంట, అట్లా పోయి వస్తే మర్చిపోతామంట అని ఆ పద్ధతులు పాటిస్తూ పొలుతూ తెచ్చుకున్న శాంతి కంటే ఇంకా శాంతి ఎక్కువ తెచ్చుకుంటున్నారు. నిలకడ నిలబడ్డానికి శక్తి లేదు చాలామందికి ఈరోజు. ఏమేన్? సాతానట జల్లిస్తాడంట. ఏం చేస్తాడు వాడు? యేసు ప్రభు చెప్పాడు పేతురును చూసి, పేతురు నిన్ను కూడా జల్లించాలని చూశాడు, కాకపోతే నేను నీకోసం ప్రార్థన చేశా. ప్రార్థన ఎప్పుడు కూడా ఏం చేస్తుంది? నిలబడేటట్టు చేస్తుంది. నిలబడ్డానికి శక్తి కేవలం ప్రార్థనతో వస్తుంది. ఇంకేం ఎన్ని మాటలు మాట్లాడినా నువ్వు ఎన్ని చేసినా వేస్ట్, మర్మాలు చెప్పినా వేస్ట్, ఏ అంత వేస్ట్. దేవుని దగ్గర మాట్లాడేటట్టు ఉండాలి మనం. నువ్వు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉంటే నిలబడే శక్తి, నిలబడే శక్తి దేవుడు మనకిస్తాడు. చాలాసార్లు నేను కూడా ప్రార్థన కుంటిబడి, ప్రార్థనకు దూరమై, ఎంత చేయాలో అంత ప్రార్థన చేసుకోలేక, ఎంత ప్రార్థన చేయాలో అంత చేయక నేను చాలాసార్లు కింద పడిపోయిన ఉన్నాను. ఆమేన్. కానీ ప్రభు తన కృపలో బలపరుస్తూ నడిపిస్తున్నాడు. ఈరోజు ప్రభు ఇంకా కొంచెం బలంగా చెప్తున్నాడు, నాయన ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేయరా, మెలకువగలిగి నిలబడే శక్తి నేను నీకు ఇస్తా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. భర్తకు కోపం వస్తే ఎవడు నిలబడలేడట. ఆమేన్. కాబట్టి యేసు ప్రభు వస్తే ఎవడు నిలబడలేడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మంచిగా ఆయన ఆయన మార్గాల్లో నడుచుకుంటా ఉంటే ఆయన వచ్చాడు అనుకో, వెలుగులో మనం నడుచుకుంటా ఉంటే వచ్చాడు అనుకో, ఆయన ముఖం ఎంత ప్రకాశంగా ఉంటుందంటే, మనకెంత సంతోషం ఉంటుందంటే అది మాటల్లో ఉచ్చరింపలేం, అటు వెళ్ళిపోతాం. కానీ చీకట్లో ఉన్నామనుకో, చిందులాడుతున్నాం అనుకో లోకంలో, లోక మర్యాదలను పట్టుకొని మా వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారా, వీళ్ళు ఏమనుకుంటారా, వాళ్ళు ఏం అనుకుంటారా, వీళ్ళు ఏమనుకుంటారా, వాళ్ళ కోసం వీళ్ళ కోసం వీళ్ళ కోసం వాళ్ళ కోసం వాళ్ళ కోసం వీళ్ళ కోసం వీళ్ళ కోసం వాళ్ళ కోసం బతికేటోళ్ళు ఉంటారు చూడు. వాడు చీకట్లో ఉన్నాడే, వాని క్రియలు చెడ్డయి. సో అటువంటి వారు మాత్రం ఆయన ముందు నిలబడలేరు. ఎందుకంటే ఆయన ముఖం ఉగ్రతతో కనబడుతుంది. ఎట్లుంటాడంట తెలుసా? సింహం లాగుంటాడట. సింహం ముందు ఎవడన్నా నిలబడగలడా? ధైర్యం ఉందా ఆయన సింహాన్ని చూడ్డానికి? ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు వచ్చేది దానికోసమే, చీల్చేస్తాడు అంతే. ఎవడి ఎవడి క్రియలను బట్టి వాడిని చీలుస్తాడట ఆయన. ఎవడు నిలబడలేడు ఆయన ముందు, ఎవడు నిలబడలేడు. Praise the Lord. So అందుకే యేసుప్రభు ముందే సంఘానికి ముందే నీకు నాకు ముందే మనం ప్రేమించాడు కాబట్టి ఈ మాట చెప్పాడు. ఇది నెరవేరే మాట. ఇది ఆయన చెప్పిన ప్రతి మాట నెరవేరింది. ఈ మాట కూడా నెరవేరుతుంది. నువ్వు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉంటే మాత్రము జ్యోతిర్మయుడా అని పాడుకుంటే దేవుళ్ళు వెళ్ళిపోతావు. హల్లెలూయా. నిలబడే శక్తి నీకు వస్తుంది. లాభం ఏంటి? ఆమెన్, హల్లెలూయా. పౌలు ఆమెన్ దేవునితో ప్రతిరోజు మాట్లాడేవాడు కాబట్టి, ప్రతిరోజు దేవునితో సహవాసం ఉంది కాబట్టి అతడు ఏమంటున్నాడు? శ్రమలారా, come on, we welcome you. Amen. శ్రమలను పిలుచుకుంటున్నాడు ఆయన. ఎవడైనా పిలుస్తాడా శ్రమల్ని? శ్రమలు పోవాలని బాధపడుతుంటాం మనం, శోధనలో నుంచి తప్పించబడాలని బాధపడుతుంటాడు. కానీ ఈయనేమంటున్నాడు? నా కొరకు సీఎం ఎదురు చూస్తున్నాడు, నా కొరకు పిఎం ఎదురు చూస్తున్నాడు, నా కొరకు రాజులు ఎదురు చూస్తున్నారు అని చెప్పలే, నా కొరకు శ్రమలు ఎదురు చూస్తున్నాయట. ఎంతమంది కోసం శ్రమలు ఎదురు చూస్తున్నాయి? ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి నిలబడే శక్తి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉంటే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. బా నిండు కుండాన్న అస్సలు కదలడం మెదలడు, అట్లనే ఉంటాడు. అంటే ప్రార్థన పరుడు కదా. ఆమె నీతిమంతుడు ఎన్నడు కదల్చబడడు అంతేకా. హల్లెలూయా. అన్నీ వచ్చినాయి కదిలిపోవాలి, కానీ మనం మాత్రం ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అది ప్రార్థన పరులకున్న లాభం. ఎల్లప్పుడూ ప్రార్థన చేసిన కలిగే లాభం అది. నిలబడ్డానికి శక్తి. ఏ ఏ రోగం రాని, ఏ వ్యాధి రాని, ఏ దయ్యం రాని, ఏ సమస్య రాని, ఏ ఇరుకు రాని, ఏ ఇబ్బంది రాని, ఏంది దాని కథ అంటావు కానీ కదలవు. Praise Lord. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది, ఆ అసాధ్యము లేని దేవుడు నీ హృదయంలో నివసిస్తున్నాడు కాబట్టి. ఆమేన్. ఆ అసాధ్యము లేని దేవుడి మాట నీ నోట నీ నాలుక పైన నానుతుంది కాబట్టి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుస్తాం. ఆమేన్. ఎంతమంది ఆనందిస్తున్నారు దేవుని వాక్యంలో? ఎంతమంది అలసిపోయారు దేవుని వాక్యంలో? Praise the Lord, హల్లెలూయా. మూడవ లాభం లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఎనిమిదవ మాట. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఎనిమిదవ మాట.
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచు
యాజక మర్యాద చొప్పున
యాజక మర్యాద చొప్పున
ప్రభువు ఆలయములోనికి వెళ్ళి
ప్రభు ఆలయము లోనికి లోనికి అనండి అందరూ, ఆ లోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను.
వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు
ధూప సమయమున ప్రము ప్రజల సమూహమంతా అంటే బయట ప్రార్థన చేస్తున్నారు.
వెలుపల ప్రార్థన చేయుచుండగా
ఆ, ఆ,
ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా
ఆ. అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను.
జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో
అప్పుడు ఆ దూత అప్పుడు ఆ దూత
అతనితో జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
అతనితో, జెకర్యా భయపడొద్దు. ఆమేన్. ఏంది నాయన ఇది? మనకంటే మన ప్రార్థన ముందు పోతుంది. నువ్వు రోజు ప్రార్థన చేసినావు అనుకో, రోజు నీ ప్రార్థన పోతుంది అక్కడికి. అప్పుడప్పుడు చేసినావు అనుకో, అప్పుడప్పుడే మన ప్రార్థన పోతుంది పరలోకానికి. హల్లెలూయా. ఇంకో విషయం చెప్తున్నాను, ఊరికి పోయి ఉండదు ప్రార్థన. నువ్వు ఎవరికి ప్రార్థన చేస్తున్నావో తెలుసా? నువ్వు ఎవరికి ప్రార్థన చేస్తున్నావో తెలుసా? ప్రార్థన ఆలకించు దేవునికి నువ్వు ప్రార్థన చేస్తున్నావు. హల్లెలూయా. ప్రార్థన ఆలకించువాడు సర్వ శరీరులు ఆయన దగ్గరికి వస్తారట. అన్ని రకాల కులాలు మతాలు అందరూ కూడా వస్తారు ఇక్కడికి. ఎందుకంటే అది వాక్యం నెరవేరాల. ఎవరైనా సరే ఆయన దగ్గర రావాల్సిందే.
ఆమేన్. సర్వ శరీరులు ఆయన దగ్గరికి వస్తారు అంతే. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించేవాడు కాబట్టి. Is a prayer listening God and prayer answering God. దేవదూత మాట్లాడింది రెండే మాటలు, భయపడొద్దు. రెండవది నీ ప్రార్థన, నీ ప్రార్థన, నీ ప్రార్థన నువ్వు మోకరించి, ఆమేన్, చేతులెత్తి ప్రతిరోజు, ఆమేన్, హల్లెలూయా, ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ సింహాసనం అట్లా కదులుతూ ఉంటుంది పరలోకంలో. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగునుగాక. అందుకే పౌలు శీల ప్రార్థన చేస్తే చెరసాల పునాదులు కదిలినాయి అంటే, ఎందుకంటే ప్రార్థన ఎప్పుడు కదులుతానే కదిలిస్తూనే ఉంటుంది. ఆమేన్. దేవదూత ఒక్క నిమిషం ఆలస్యం చేయలేదు, ఇక దేవుడు పంపించాడు, పో చెప్పు పో జెకర్యాకు. ఆమేన్. ముసలాడా ఎలిజబెత్ ముసలామే, రావడం రావడం వాళ్ళు అంటున్నారు భయపడొద్దు. రెండో మాట, నీ ప్రార్థన వినబడింది, దేవునికి స్తోత్రం. నీ భార్య గర్భవతి కాబోతుంది అనగానే వీడికి బ్లా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకు అన్నా వదులుకున్నాం అన్న, అన్ని నమ్మకాలు వదులుకున్నాం, ఇంకా పుట్టరు, ఇంకా ఆయన ఏడో నమ్మకాలు వదులుకున్నాం. వయసు చూస్తే పెరిగిపోతూ ఉంది, వయసుతో పాటు బీపీ పెరుగుతూ ఉంది, షుగర్ పెరుగుతూ ఉంది. ఆమె మా వెనక చేసిన వాళ్ళు ఏమో నలుగురు అంటుంటే మనం మాత్రం కదా. ఈయన ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఈయన లోపలికి పోయి ధూపం వేస్తున్నాడు ప్రజల పక్షాన. ఆ క్రమం ఆ క్రమంలో ఆయన ఉంటే బయట ప్రజలందరూ ప్రార్థనలో ఉన్నారు. గొప్ప విషయం ఏంటంటే బయట ఉన్న వాళ్ళకు దేవదూతలు కనబడరు, కానీ లోపల ఉన్నోడికే కనబడతారు. బయట ఉన్న వాళ్ళతో పెద్ద ఏం ఉండదు, కానీ లోపల ఉన్న వాళ్ళతోటే. ఆమేన్, హల్లెలూయా. వారికే చెప్తాడు భయపడొద్దని. హల్లెలూయా. వేడుంది కాబట్టి భయపడి బయట కూర్చున్నాం బ్రదర్. భయపడి అక్కడే ఉండు. ఆమేన్. వేడి ఉన్నా పర్లేదు బ్రదర్, అంటే దేవుడు భయపడొద్దు అంటాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వెలుపల ఉన్న వాళ్ళ ప్రార్థనకి ఏం కనబడలేదు, కానీ లోపల ఉన్నోడికి మాత్రం ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. చెప్పాలా వద్దా? ఎల్లప్పుడూ ప్రార్థన చే చేస్తూ మెలకువగా ఉండేవాడికి ఏం జరుగుతుందంటే, ఏమి లాభం అంటే, నమ్మలేని కార్యాలు దేవుడు జరిగిస్తాడు. అసలు నువ్వు నమ్మవు. <laughs> హల్లెలూయా. చూడండి ఇరవై వచనం, ఒకటి ఇరవై.
మరి మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడక మౌనివై యుందువని అతనితో చెప్పెను.
Thank you, thank you, thank you దేవదూత. అసలు నేనేదో ఇంకా పరిచర్య చేసుకుంటా, ఇంకా శేష జీవితం దేవుని ఆలయంలో ధూపం వేసుకుంటా, నా జీవితం ఇంక ఎంతేలే ఇట్లనే గడుద్దాం అనుకున్నాను. నువ్వు నన్ను నా దేవుడు ఈ సంవత్సరం దర్శిస్తాడని, అది ఆయనకు ఒక మార్గాన్ని ప్రకటించే ఒక నాయకుడిని నా ద్వారా ఇస్తాడని ఇవన్నీ చెప్పినావు, చాలా thank you అయ్యా, వందనాలయ్యా అని చెప్పాలి యాక్చువల్గా జకరయ్య. కానీ అయ్యగారు చెప్పలే. ఎందుకు? నమ్మలే. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, నీకు నాకు వయసు ఉందని పక్కన వాళ్ళతో, నీకు నాకు వయసు లెక్కలు ఉన్నాయని చెప్పండి. దేవుని దృష్టిలో వయసు లేదని చెప్పండి. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. లోకం ఏజ్ బార్ అంటది. లోకం ఏమంటది? ఆమేన్. దేవుడు ఏమంటాడంటే అప్పుడే నువ్వు చిగురిస్తావు అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముసలితనంలో నువ్వు ఏం చేస్తావట? ఆమేన్. వీడికి వయసు పెరిగే కొద్ది భలే యవనస్తుడు అవుతున్నాడు నాయుడు అవుతాడు వాడు, ఎప్పుడు ప్రార్థన చేసుకుంటా ఉంటాడు కాబట్టి. ఆమెన్. గ్లో తగ్గదు ప్రార్థన చేసే వాళ్ళ, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎన్ని ఇమామీలు పూసినా, ఎన్ని మెంతాలు పూసినా, ఎన్ని ఏమున్నాయబ్బా మొగళ్ళ క్రీములు కూడా ఈ మధ్యలో మొగళ్ళకు కూడా వచ్చినాయి. ఆమెన్. ఎన్ని రుద్దినా ఎన్ని పూసినా అంతే నీ ముఖం, పాడు ముఖం. ప్రభు పాదాల దగ్గరికి వచ్చినావనుకో, స్టెఫెన్ ముఖం చూసిన వాళ్ళు రాళ్ళు పట్టుకొని కొడదామని చూసిన వాళ్ళకు స్టెఫెన్ ముఖం ఎట్లా కనబడుతుంది? దేవదూత ముఖము వలె కనబడుతుందట. హల్లెలూయా. నీ ముఖము మనోహరము అని మనం పాడి పాడుతూ ఉంటే ప్రభు అంటాడు, నా ముఖమే కాదు నీ ముఖం కూడా చూసుకో, మారిపోయింది. ఎందుకంటే నువ్వు నాతో సహవాసం చేస్తున్నావు కాబట్టి. ఆమేన్. వెలుగుతో నింపుతాడు అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్వరూపమైనను సొగసైనను లేనివాడుగా వ్యాధిగ్రస్తుడుగా ఆయన అనుభవించాడట యెషయా యాభై మూడులో. సొగసు లేదు, స్వరూపం లేదు. ఎందుకు లేదు ప్రభు అంటే నీకు సొగసు ఇయ్యడానికి అంటాడు. స్వరూపం ఎందుకంటే నీకు స్వరూపం ఇవ్వడానికి అంటాడు. అంత మన కోసమే కదా, అందుకే ఆయన ఫైన్ కట్టాడు మన కోసం. హల్లెలూయా. నువ్వు అందంగా మార్చబడాలని. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండేవానికి ఉన్న లాభం ఏంటంటే నమ్మలేని కార్యాలు దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. ఇరవై ఒకటో వచనమా?
ప్రజలు జెకర్యా కొరకు కనిపెట్టుచుండి ఆలయమునందు అతడు ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడిరి.
ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆశ్చర్యకార్యాలు పొందుకొని వచ్చినాడు. ఆమేనా?
అతడు వెలుపలికి వచ్చినప్పుడు వారితో మాటలాడలేకపోయినందున ఆలయమునందు అతనికి దర్శనము కలిగినదని వారు గ్రహించిరి.
ఆమేన్.
అప్పుడతడు వారికి సంజ్ఞలు చేయుచు మూగవాడై ఉండెను.
Praise the lord. ఇంకొక మాట నేను రాసుకున్నాను ఏంటంటే, ఎల్లప్పుడూ దేవునితో, ఎల్లప్పుడూ ప్రార్థనతో, ప్రార్థనలో మెలకువగలిగి ఉండిన వానికి దేవుడు చేసే కార్యం ఎట్లుంటుందంటే మాటలు కూడా రావు. ఎట్లయింది అన్నాడు. ఎట్లా చెప్పాలో అర్థమైతే, ఎట్లా చెప్పాలి? ఎప్పుడైనా ఎట్లా అటువంటిది అనుభవించారా మీరు? అనుభవించారా లేదా? అనుభవించలేదంటే ఇంకా ప్రార్థన జీవితం సరిగ్గా లేదని అర్థం. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. అది ఎట్లా? ఒకటి నమ్ నమ్మలేని కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు ప్రభు ఏం చేస్తాడు జరిగి, అంటే మాటలు కూడా మనం చెప్పలేం. హల్లెలూయా. మన వర్డ్స్కి బియాండ్గా దేవుడు కార్యాలు చేస్తాడు. ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేస్తూ మెలకువగా ఉంటే. అందరూ ఆమేన్ అని చెప్పండి. దాని తర్వాత చూడండి, రెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం, లూకా సువార్త రెండు ముప్పై ఆరు.
మరి మరియు ఆషేరు గోత్రికురాలును
మరియు ఆషేరు గోత్రికురాలు
పెనూయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తిని ఉండెను.
ఆ
ఆమె కన్యత్వము మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు
ఆ ఆ ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయుండి
విధవరాలైయుండి దేవాలయమును విడువక
దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింపగలు సేవ చేయుచుండెను.
ఉపవాస ప్రార్థనలతో రేయింపగళ్ళు సేవ చేయుచుండెను.
నాకు ఈ వాక్యం చదివినప్పుడు అనిపించింది, మనం ప్రభుతో ప్రయాణం చేసిన అన్నీ రాసుకుంటాడాయన. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఆయనతో ఉన్నావో, ఎన్ని సంవత్సరాలు మందిరంలో నమ్మకంగా ఉన్నావో, ఎన్ని సంవత్సరాలు ఆగిపోయినావో, ఎన్ని సంవత్సరాలు సాగిపోతున్నావో, ఇవన్నీ డేటా ఉంది ఆయన దగ్గర. ఎన్ని ఆదివారాలు వచ్చినావో, ఎన్ని బుధవారాలు వచ్చినావో, ఎన్ని శుక్రవారాలు వచ్చినావో, ఇవన్నీ ఆయన దగ్గర ఉంటుంది డేటా. ఓ బేటా ఇను, ఈరోజు నాకు మూడు లేదన్న, పోబుద్ది కావడంలే. ఏమైందంటే జలుబు తుమ్ములు వస్తున్నాయట. అబ్బా తుమ్ముకు జలుబుకు ఆగినోడా, వర్షం పడేటట్టుందన్న, ఏం మొలకలు రావు. ఆమెన్, హల్లెలూయా.
ఆ వర్షం మధ్యలో జడివాన, మన పాట మాత్రం మామూలుగా కాదు, జడివానలోనైనా ఓ అబ్బో నల్ల మేఘం వస్తే చాలు అయ్యగారు ఇంట్లో ఉంటాడు, కోడికూర తెచ్చుకొని తిండిపోతూ నిద్రపోతూ. ఏమే ఇవన్నీ రాసి ఉంటాడేమో. ఈమె ఎనభై ఎనభై నాలుగు సంవత్సరాలు ఏం చేసిందట?
ఎనభై నాలుగు సంవత్సరములు
ఎనభై నాలుగు సంవత్సరములు
విధవరాలయ్యుండి
విధవరాలు. అంటే ఇంకో రెండో పెళ్లి చేసుకునే ఆలోచన లేదు ఆమెకి. సంవత్సరం లోపల చేసుకోవాలనో దాటితే ఏమవుతుంది? కర్మజీవి పిచ్చోడా. ఆమేన్. ఎనభై నాలుగు సంవత్సరాలు
ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలయ్యుండి
విధవరాలయుండి
దేవాలయమును విడువక.
విధవరాలయుండి ఇంటింటికి తిరగడం లేదామె, ఊర్ల పంచాయతీ అంతా పెట్టుకోలేదామె. ఈ విధవరాలు ఇదే చేస్తుంటారు, ఎక్కడ చూసినా ఈ పంచాయతీలే ఉంటాయి. హల్లెలూయా. భర్త ఉన్నప్పుడు చక్కగా ప్రార్థన చేసుకోలేకపోయినా నాన్న, భర్తను ప్రభు తీసుకున్నాడు, ఇప్పుడు నాకు దేవుడు కొంచెం అవకాశం ఇచ్చాడు, సమయం ఇచ్చాడు, నేనైతే బయటికి పోయి చేయలేని పరిస్థితి, కానీ ఒక పరిచర్య చేస్తానన్నా. అదేంటంటే ప్రతిరోజు దేవాలయానికి వచ్చి దేవాలయంలో ఊడవడం తోమడం తుడసడం కాదు, కానీ ప్రతిరోజు మోకరించి కొన్ని గంటలు ప్రార్థన చేసి పోతానని అటువంటి పరిచర్య తీసుకుంటే ఎంత బాగుంటుంది. అది చేత కాదు. ఈమె గురించి రాశాడంటే మరి డెప్త్ ఉన్నామే కదా ఈమె. ఇది ఈమెలాగా మనకు కూడా అవకాశం ఉందా లేదా చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా, ఆమేన్, దేవునికి స్తోత్రం. ఎవరు ఉండరండి, ఆ ఒంటరిగా ఉంటారు. అది ఏమి మరి ఏందో ఏమో తెలియదు, కానీ సంపాదన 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 పడుతుంటారు కొంతమంది. ఎవరు ఉండరు, నా ఎవరు ఉండరు. దేనికి సంపాదిస్తున్నాడు రైడ్ ఇంత అంటే మున్సిపాలిటీల కోసం. ఆమెన్. ఎందుకంటే సచ్చినాక వాళ్ళు ఎత్తుకొని పోతారు, ఆ ఇంట్లో ఉన్నాయన్నీ వాళ్ళు తీసుకుంటారు. ఆమె తిక్క కుదిరిందా? ఏం అవసరం మనకు? అరే జ్ఞానం కావాలి, బుద్ధి తెచ్చుకోవాలి. ఇంకెన్ని సంవత్సరాలు మనం బ్రతికేది, ఎన్ని రోజులు భూమి మీద ఉండేది, ఈ క్యాలిక్యులేషన్స్ రావాలా? ఇప్పటికి ఎంత వయసు? ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, ఆమేన్. ఇల్లు, పెళ్ళి, పిల్లలు, నన్ను ఇయే కాదు, ఇది కూడా చూసుకోవాలి. ఇంకెన్ని సంవత్సరాలు బ్రతుకుతాను? ఇప్పుడు అకస్మాత్తుగా అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ సమయంలో టకాన్ మరణం వస్తే నేను కరెక్ట్ సెట్ ఉన్నానా లేకపోతే పో ఏదైనా ఉందా అని ఇవన్నీ కూడా చూసుకోవాలా. అదే కదా మోషే నేర్పించింది, మా జ్ఞానం పుట్టించాయా, మా దినములు లెక్కించడం మాకు. అది ప్రార్థన. ఆశీర్వించు, దించు, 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 ఇంకెంత దించాలి రా అంటాడు ఆయన.
నా జనులు జ్ఞానం లేక చెడిపోతున్నారన్నాడు. హల్లెలూయా. పెద్ద చర్చ దేవుడు కృపలో మాకు దేవుడిచ్చాడు అని చెప్పుకోవడానికి కాదు, మందిరం ఉంది. ఆమేన్, హల్లెలూయా. మంచి సేవకుని దేవుడు మాకు ఇచ్చాడు, మంచి మర్మాలు చెప్తున్నా, మంచి మంచి మంచి. ఎందుకు ఇచ్చాడంటే నీవు కూడా దివారాత్రంలో ఈ మందిరంలో దేవాలయంలో ఉండి ప్రార్థన పరిచర్యను చేయాలని, కన్నీళ్ళన పరిచర్య చేయాలని. అంటే ఆమెకి ఇల్లు లేదా? పెళ్ళైనా ఆమెనే, సంసారం చేసినా ఆమెనే, భర్త పోయినాడు అంతే. పోయిన వెంటనే ఆ వదిలేసింది వచ్చింది దేవాలయంలో ఉందంతే. ఏం పరిచర్య చేస్తుంది ఆమె?
దేల దేవాలయమును విడువక
ఏమో ఏం విడిప ఏం విడిచిపెట్టలేదట. ఆ మాట కూడా రాయాలా ప్రభు అంటే అవును నాయన రాయాలా. ఎందుకంటే ఒక మాట అంటే పరిచర్య వదిలేస్తారు. ఒక్క మాట ఎవరైనా నోట అన్నారంటే, అనిపించుకున్నారని విన్నారంటే మేము ఈ పరిచర్య చచ్చిన జయం, మాకొద్ది పరిచర్య, మాకు సాల్వా లేదు, దండలు లేవు, పాస్టరయ్య క్రూరంగా పాస్టరమ్మ క్రూరంగా మాట్లాడుతుంది, మాకు వద్దా అని ఇల్లులో అనుకుంటారు. అరే బేటా సునో జాగో, అక్కగారికి అమ్మగారికి ఏ ఈమెకి ఎన్ని డిగ్రీలైనా వేయచ్చు. ఆమె ఎన్ని ఆటుపోట్లు తట్టుకొని ఉంటుంది అక్కడ మందిరంలో, దేవాలయంలో. రకరకాలైన వాళ్ళు వస్తారు అక్కడికి. ఆమెను ఎన్ని రకాలుగా చూసింటారో, ఎన్ని రకాలుగా మాట్లాడింటారో, ఎన్ని రకాలుగా రాళ్ళు వేసింటారో, అన్ని రకాలు వేసినా అనిపించుకున్నా అన్ని పడినా ఆమె గురించి సాక్ష్యం ఏంటంటే దేవాలయమును విడువక. దేవునికి స్తోత్రం. కొట్టు గట్టిగా చప్పట్లో. ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థిస్తూ మెలకువగా ఉంటే నువ్వు దేవాలయాన్ని విడిచిపెట్టావు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేనా. ఏం చేసిందటమ్మా?
దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో
విడువక ఉపవాస ప్రార్థనలతో. అందరు ఆమేందని చెప్పండి. మీరిప్పుడు చేస్తున్న ప్రార్థనలతోటే. హల్లెలూయా.
రేయింపగళ్ళు
రేయింపగలు అంటే సమయమందు అసమయమందు. హల్లెలూయా. మేము శుక్రవారం కనబడతాం, ఆదివారం కనబడతాం, అట్లా కాదు, రేయింపగలు
సేవ చేయుచుండెను.
సేవ చే ఏం సేవ?
ఉపవాసతో కూడిన ప్రార్థన సేవ రేయిం పగలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎల్లప్పుడు అంటే ఆమె బ్రతికినంత కాలము దేవుని సన్నిధిలో మెలకువగలిగి ఆమె ప్రార్థన చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది అని చెప్పండి అందరు కూడా. అద్భుతం ఏంటంటే ఆమె ఎక్కడైతే ఉండి, ఎక్కడైతే విడవకుండా నిలబడి నిలిచి ఉండి, ఎక్కడైతే యథార్థమైన మంచి హృదయముతో రేయిం పగలు సేవ చేస్తుందో అదే దేవాలయానికి నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు వచ్చారు. దేవుని బిడ్డలారా, కట్టు గట్టిగా చప్పట్లు, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఆయన నీ దరికొస్తాడు, ఆయనే నీ దగ్గరికి వస్తాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా, ఏ ఇబ్బందులో ఉన్నా, నీవు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉంటే ఆయన నీ యొద్దకు వస్తాడు. హల్లెలూయా, ఆమేన్. యేసయ్య వచ్చి ఆమెను కలుసుకున్నాడు. ఈమె యేసయ్యని ఎత్తుక్కుంటూ పోలే, ఆయనే వచ్చి కలుసుకున్నాడు ఈమెనే. ఏం అద్భుతమైన అనుభవం కదా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. చివరిగా మనం చూస్తే దానియేలు గ్రంథం ఆరు నాలుగు, దానియేలు ఆరు నాలుగు, ఆరో అధ్యాయం నాలుగో వచనం.
అందుకు ఆ ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని యుండి
ఆ, ఆ, ఏదైనా ఒక నింద మోపవలెనని యుండి
యుండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని కానీ దానియేలు నమ్మకస్తుడై.
ఆ దానియేలు అందరూ ఆమెందని చెప్పండి. నీ క్యారెక్టర్ బిల్డప్ అవుతుంది, నీ గుణలక్షణము స్థిరపరచబడుతుంది ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేస్తే. ఈ ఈ శత్రువులు ఆయన గురించి చెప్తున్న సాక్ష్యం ఏంటంటే దానియేలు నమ్మకస్తుడు. పక్కవారితో చెప్పండి నమ్మకస్తులని. ఎవరిని నమ్మడానికి లేదన్నా. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే ఎవడు ప్రార్థన చేయడు కాబట్టి. ప్రార్థన జీవితం కలిగినోడు నమ్మకమైన వాడుగా ఉంటాడు. అందుకే ప్రతిసారి చెప్పేది మేము ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి అని. ఈ పరిచర్య చేసేటోళ్ళు కూడా అదే చెప్తుంటాను నేను. ఎందుకు ప్రార్థన చేసి పరిచర్యకి రండి అని. ఎందుకంటే ప్రార్థనతో పరిచర్యలో కూర్చున్నాను అనుకో నమ్మకంగా ఉంటారు. ఇక్కడ ప్రార్థన లేకుండా పరిచర్యకు వచ్చినారనుకో నాలుగు రోజులు సీనే.
ఆమేన్. మేము ప్రార్థనతో పరిచర్యకు వచ్చినాం కాబట్టి ఇన్ని సంవత్సరాలైనా ఇక్కడ నిలకడగా పోతా ఉంది, సా బండి సాగుతూ ఉంది. అప్పుడప్పుడు అనుకొని వచ్చింటే మీరు వచ్చేవాళ్ళు కాదు, మేము ఉండేవాళ్ళం. ఈ రోజులో సేవలు ఇట్లా పుడుతుంటే సస్తుంటాయి, పుడుతుంటే సస్తుంటాయి. ఒక ఆయన పలానా ప్రాంతంలో చేస్తున్నాను అంటాడు, నాలుగో రోజు ప్రాంతం మారింటది. ఏందన్నా అంటే లేదులే అన్న, అక్కడ ఎవరు రావడం లే. ఎందుకు రావడం లే? నువ్వు ప్రార్థన చేయలే. హల్లెలూయా. ప్రార్థన ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తే మెలకువగలిగి మనకు ఒక సాక్ష్యం ఉంటుంది, నమ్మకస్తులమని. ఈరోజు అది కావాలా, నమ్మకమైన వారు కావాలా. ఆమేన్. నేను చాలా నమ్మకమైన వాడిని. నువ్వు చెప్పొద్దు, శత్రువు చెప్పాలా. శత్రువులు చెప్తున్న సాక్ష్యం అది. ఒరే వాడు నమ్మకస్తుడు రా నాయనా అంటున్నారు వాళ్ళు. దానియేలులో తప్పు పడదామని చూస్తున్నారు. ఆమేన్. ఎందుకంటే సైతానగానికి నువ్వు పాటలు పాడుతున్నావు అనుకో, వాడికి పెద్ద ఫీలింగ్ ఉండదు. పాడుకోరా ఎన్ని పాడతావు అంటాడు. కావాలంటే నేను పక్కన వాయిలను వాయిస్తాను అంటాడు. ఎందుకంటే వాడు వర్షిప్ లీడరే కదా, నేను కూడా కొడతా అంటాడు వాడు. హల్లెలూయా. వాక్యం చదువుతున్నాను అనుకో, చదువుకు ఎంతసేపు చదువుకుంటావు, నేను కూడా చెప్తా వాక్యం అంటాడు వాడు. Praise Lord. కానీ ప్రార్థన అనగానే మనకి మంటలేస్తుంది. ఎందుకంటే పాటలు వాక్యంతో అది నువ్వు నీకు సంబంధించింది కాబట్టి నీ దగ్గరకు వచ్చి కుచ్చు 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 చేస్తాడు వాడు. కానీ ప్రార్థన అనగానే దేవునితో మాట్లా దేవునితో మాట్లాడేంత ధైర్యం మనకి లేదు. నీకుంది, నాకుంది. దమ్ము లేనోడు వాడు, ధైర్యం లేనోడు వాడు. ఆమేన్. ఆయన ఏం మాట్లాడకుండా ఊరికి ఆ ఊరిలో అట్లా వచ్చాడో లేదో ఇక్కడ ఉన్నోడు మాట్లాడుతున్నాడు. ఏమని? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, దేవుని పరిశుద్ధుడా, మాతో నీకేం పనయ్యా, మా సమయం ఇంకా రాలేదు. ఆయన ఏం మాట్లాడలే, ఊరికి అట్లా చూశాడు అంతే. ఆమేన్. అందుకే వాడికి ప్రార్థన అంటే చాలా బాధ. నువ్వు ఎన్ని పాటలైనా పాడనా, నువ్వు ఎంత వాక్యం చదువు, ఇంకోటి వాక్యం చెప్తుండు, సాక్ష్యం చెప్తుండు, వాడేం పెద్ద ఫీల్ కాడు. కానీ ఫీలింగ్ అంతా ఏంటి? నువ్వు మోకాళ్ళ మీద పడగానే ఎట్లరా ఈ నాపేది అని ఇంకా వాడి వాడి తీవ్రత మామూలుగా ఉండదు. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.